సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. Javelin throw ఈ గేమ్ గురించి దేశంలో చాలామందికి తెలియదు. కానీ ఆ ఆటకే వన్నె తేవడంతో పాటు ప్రపంచంలో దేశానికే పేరు తెచ్చిన వీరుడు నీరజ్ చోప్రా. నాలుగేళ్ల క్రితం ఏ మాత్రం అంచనాలు లేని సమయంలో ఏదో ఒక పథకం రావడమే గొప్ప అనుకున్న స్థితిలో ఏకంగా ఒలింపిక్స్లో స్వర్ణం గెలిచి చరిత్ర సృష్టించాడు నీరజ్ చోప్రా. మరోసారి అంచనాలను అందుకొని దేశాన్ని మురిపించాడు. వరుసగా రెండో ఒలింపిక్స్లో కూడా పతకం సాధించాడు. టోక్యో ఒలింపిక్స్ స్వర్ణం సాధించిన నీరజ్ చోప్రాకు ప్యారిస్ ఒలింపిక్స్లో రజతం దక్కింది. సీజన్ బెస్ట్ త్రోతో ఎనభై తొమ్మిది పాయింట్ నలభై ఐదు మీటర్ల విసిరి రెండో స్థానంలో నిలిచాడు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండు పతకాలు గెలుచుకున్న తొలి భారతీయ ట్రాక్ అండ్ ఫీల్డ్ అథ్లెట్గా చరిత్రకెక్కాడు. ఈ ఈవెంట్లో పాకిస్తాన్కు చెందిన అర్షద్ నదీంకు స్వర్ణం దక్కింది. అతడు ఒలింపిక్ రికార్డు తొంభై పాయింట్ యాభై ఏడు మీటర్లు కాగా తొంభై రెండు పాయింట్ తొంభై ఏడు మీటర్ల దూరం విసిరి చరిత్ర తిరగరాశాడు. నీరజ్ చోప్రా సాధించిన రజత పతకంతో కలిపి భారత్ ప్యారిస్ ఒలింపిక్స్లో ఇప్పటి వరకు ఐదు పతకాలు సాధించింది. అందులో నాలుగు కాంస్య పతకాలు కాగా నీరజ్ రజత పతకం సాధించాడు. ప్యారిస్ ఒలింపిక్స్లో రజతం సాధించిన నీరజ్ చోప్రాకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందనలు తెలిపారు. చోప్రా మరోసారి తన ప్రతిభను చాటుకున్నాడని, అతడు ఒక అద్భుతమైన వ్యక్తి అని కొనియాడారు. మరో ఒలింపిక్స్లోనూ అతడు ప్రతిభ చాటడంతో భారత్ హర్షం వ్యక్తం చేస్తుందని అన్నారు. రజతం సాధించిన అతడికి అభినందనలు తెలియజేస్తున్నారని, భవిష్యత్ తరాల అథ్లెట్లను నీరజ్ చోప్రా ప్రోత్సహిస్తూనే ఉంటాడని కొనియాడారు. నీరజ్ రజతం సాధించడంతో అతని తల్లిదండ్రులు ఆనందంలో మునిగి తేలుతున్నారు. కుమారుడిని చూస్తుంటే గర్వంగా ఉందని అతడి తండ్రి సతీష్ అన్నారు. గాయం తీవ్రత కూడా అతడి ప్రదర్శనపై కాస్త ప్రభావం చూపించి ఉండొచ్చని, లేకపోతే ఇంకా మెరుగైన ప్రదర్శన చేసే అవకాశం ఉండేదని తెలిపారు. నీరజ్ చోప్రా తల్లి రజత పతకం దక్కినందుకు సంతోషం వ్యక్తం చేస్తోంది. ఇంటికి రాగానే ఇష్టమైన ఆహారం వండి పెడతా అని వెల్లడించింది. వెండి కూడా బంగారమని ఆమె వ్యాఖ్యానించింది. అంతేకాక బంగారు పతకం సాధించిన పాక్ ఆటగాడు కూడా కుమారుడు లాంటి వాడే అని తమ మంచి మనస్సు చాటుకుంది.